తిరుపతి జిల్లా రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పుల్లంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ నాయుడు, పోలి జగదీశ్వర్ రెడ్డిలు మాట్లాడుతూ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి భూములు ఆక్రమించారని బాబుల్రెడ్డి ఆరోపించడం ఎంతవరకు సమంజసమన్నారు. పుల్లంపేట మండలంలో వైసీపీ నాయకులు సుమారు నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారని ముద్దా వెంకటసుబ్బారెడ్డి అలియాస్ బాబుల్రెడ్డి అనుచరులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఎవరి చూపు పడితే చెరువులు, పంట కాలువలు, అడవులు, ప్రభుత్వ భూములు, శ్మశాన వాటికలు, ఎస్సీ ఎస్టీ భూములతో పాటు పంచభూతాలు సైతం భయపడతాయో అతనే బాబుల్ రెడ్డని అన్నారు. పుల్లంపేట మండలంలో జరుగుతున్న భూ ఆక్రమణలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆక్రమణలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
బాబుల్ రెడ్డి గారు, మీరు చేసిన ఆగడాలు, మీరు చేసిన దౌర్జన్యాలు చాలా ఉన్నాయి, అవి చాలు, అంతటితో విరమించుకోండి. మీలాగా రూపానంద రెడ్డి గారు హత్య రాజకీయాలు చేయలేదు, మీలాగా రూపానంద రెడ్డి గారు ఎంఆర్ఓ ఆఫీస్కి తాళాలు వేయలేదు, మీలాగా రూపానంద రెడ్డి గారు ఆఫీసును బెదిరించలేదు, మీలాగా రూపానంద రెడ్డి గారు పోలీస్ స్టేషన్లు దందా చేయలేదు. ఏ ఒక్క అవకాశం వదలకుండా ఉప్పు, నీరు, గాలి, చెట్టు, చేమ మొత్తం అంతా దోసింది మీరు. పుల్లంపేట మండలంలో ఏకంగా దోయడానికి ఏమీ లేదు. ఆ పుణ్యం మీరు కట్టుకొని మీరు దోశ పెట్టి మాకు అవకాశం ఇవ్వకుండా పుణ్యాత్ములయ్యారు మీరు. ఒకవేళ అదేదైనా అవకాశం ఉంటే మా వాళ్ళు ఏదైనా చెడ్డ చేస్తున్నారు, ఎక్కడా లేదు పుల్లంపేట మండలంలో దోయడానికి. అదేదైనా ఉన్నా మళ్ళీ మీ వాళ్ళే దోస్తారు. ఇప్పుడు కూడా మీకు రూలింగ్ పార్టీ ఉన్నా మీదే, అపోజిషన్ ఉన్నా మీదే. సిగ్గు సేటు ఉండాలి మాట్లాడేటప్పుడు, రాజకీయాలు చేసేటప్పుడు. మేము చిన్న వ్యక్తులము, మా దగ్గర మీరు నేర్చుకునే పరిస్థితి వద్దు. దగ్గర తెలుగుదేశం పార్టీ అంటే ప్రతి సామాజిక వర్గము కూడిన పిడికిలి. ఈ పిడికిలతో మీరు పెట్టుకోవద్దు. మీలాగా వే సిద్ధాంతం అదే, మా వేదాంతం మాదే అనే పార్టీ మాది కాదు. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా మీ బాధితులే. వాళ్ళ బాధల వల్లనే ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము. వాళ్ళందరూ మీకు తెలియజేస్తారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా మీ భాగవతాలు బయట పెడతారు, వినండి. ఇదేదైనా తప్పులు ఉంటే మేము కౌంటర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని ప్రూఫులతో వచ్చాం. పుల్లంపేట మండలంలో ఎన్ని దోచారో, ఎన్ని చేశారో.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు dress material pi up to thirty percent వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.